ఓకే, ఇక ఇప్పుడు మనం న్యూస్ పేపర్స్ స్కానింగ్లోకి వెళ్దాం. ముందుగా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే డ్రగ్స్ రిలేటెడ్ చర్చ. ఇది గత మూడు నాలుగు రోజులుగా జరుగుతూ ఉంది. ప్రాబ్లం ఏంటంటే ఏపీలో ఉన్నటువంటి రెండు పార్టీలు వైకాపా, TDP, జనసేన అంతా యాక్టివ్గా దీని మీద స్పందించట్లేదు. వైకాపా అండ్ TDP ఈ రెండు కూడా మీ పార్టీ నాయకులే ఇందులో ఉన్నారు, మీకు తెలిసిన వాళ్ళు మీ అనుచరులే ఇందులో ఉన్నారని చెప్పేసి ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. కానీ విషయం ఏంటంటే, విషయ తీవ్రత ఏంటంటే ఒకటి కాదు రెండు కాదు ఇరవై వేలకు పైగా, ఇరవై వేల కిలోలకు పైగా ఈ మాదక ద్రవ్యాలు పట్టుబడ్డాయి. సిబిఐ చేస్తున్నటువంటి విచారణలో ఎన్నో భయంకరమైన విషయాలు. జస్ట్ ఇమాజిన్, ఈ కంటైనర్ గనక ఆ పంపించిన వాడి యొక్క లక్ష్యాన్ని గనక చేరేలాగా ఈ కంటైనరు ఈరోజు అధికారులకు దొరకకుండా వెళ్ళిపోయి ఉంటే ఇన్ని వేల కిలోల మాదక ద్రవ్యాలు మన భారతదేశపు యువత శరీర శరీరాల్లోకి వెళ్ళిపోయేది. మాదక ద్రవ్యాలు అంటే మనం రోజువారీ అనుకునేటటువంటి మత్తు పదార్థాలు కావు, మందు, లిక్కరు ఇలాంటి వాటివి కాదండి. మాదక ద్రవ్యాలు నిర్ నిర్వీర్యం చేస్తాయి సమాజాన్ని, నిస్తేజం చేస్తాయి. అత్యంత ప్రమాదకరమైనటువంటి పదార్థాలు అవి. భారతదేశంలో చాలా కఠినమైనటువంటి చట్టాలు ఉన్నాయి ఇలాంటి డ్రగ్స్కి సంబంధించినటువంటి వ్యవహారాల్లో. అయినప్పటికీ కూడా ఏదో ఒక మార్గంలో మన దేశంలోకి ఈ భయంకరమైనటువంటి పదార్థాలు వస్తూ ఉన్నాయి. ఇంటర్నేషనల్ ముఠాలు కూడా ఇందులో భాగస్వామ్యమై ఉన్నాయి. సో ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కొంతమంది కావచ్చు, కొంతమంది మాఫియా లీడర్లు కావచ్చు, వీళ్లతో లింకులు పెట్టుకొని ఈ యొక్క బట్వాడా జరుగుతూ ఉంది. జస్ట్ ఇమాజిన్, ఇన్ని వేల కిలోల మాదక ద్రవ్యాలు పొరపాటున కనుక అధికారులకు దొరక్కపోయి ఉంటే, గతంలో కూడా ఇదే మోతాదులో అంటే దగ్గర దగ్గరగా వేల కిలోల ఈ కొకైన్ లేదా హెరాయిన్ దొరికింది. ఇంకా దొరకనివి ఎన్నున్నాయి, రోజు జరుగుతున్న ప్రక్రియ కదా. ఎలా దీన్ని అరికట్టడం ఎలా అంటే ప్రజా భాగస్వామ్యం కావాలి, పాలకులలో చిత్తశుద్ధి ఉండాలి. ఇలాంటి విషయాలు దేశ భద్రతకు సంబంధించినవి కాబట్టి ప్రతిపక్షము పాలకపక్షము రెండూ కూడా రాజకీయాలు చేయకుండా వ్యవహరించాలి. ఇలాంటి పనులు మన మన ఇంట్లో వాడు చేసినా కడే చేసినా కూడా నిర్మోహమాటంగా వాడి మెడపట్టి గెంటి అవతల పారేయాలి.
అర్థమవుతుందా? అలా కాకుండా ఎవరైతే అలా కాకుండా ఎవరైతే దీన్ని కూడా వెనకేసుకొచ్చి దీని ద్వారా రాజకీయ ప్రయోజనం చే పొందాలనుకుంటున్నారో ప్రమాదమే. ముఖ్యంగా గ్రామాల్లో ఉన్న వాళ్ళు దీని గురించి పట్టించుకోరు. డ్రగ్స్ అంట ఏమో లేవే అనేస్తారు వాళ్ళు. మనకు వాళ్ళకి తెలియదు ఆ విషయంలో, చాలా తక్కువ మా రెస్పాండ్ అవుతారు. యువత మాత్రం రెస్పాండ్ అవ్వాలి. ఈ ఏడాది ఎన్నికలకు సంబంధించి రాబోతున్నటువంటి ఎన్నికలకు యువత కొత్త ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. సో కొత్త ఓటర్లు థింక్ చేయాలి. సరైన పాలకుడిని కనుక మనం ఎన్ని ఎన్నుకోకపోతే నిర్వీర్య సమాజం ఏర్పడుతుంది, మన భవిష్యత్తు భంగపాటుకు గురవుతుంది. ఎన్ని కలలు కంటున్నామో అన్ని కలలుగానే మిగిలిపోతాయి. చూడండి ఒకసారి డ్రగ్స్ మాఫియాకు సంబంధించి ఏం మాట్లాడుతూ ఉన్నారనేది. డ్రగ్ మాఫియాను పెంచి పోషిస్తున్న వైకాపా డబ్బంతా హవాలా రూపంలో విదేశాలకు. వైకాపా సీట్ల కేటాయింపులో సామాజిక న్యాయం లేదు. దేశంలో నాలుగు వందల ప్లస్ లోక్సభ, రాష్ట్రంలో నూట అరవై ప్లస్ అసెంబ్లీ సీట్లలో ఎన్డీఏ విజయం ఖాయం. నూట అరవై నియోజకవర్గాల్లో పర్యటిస్తా. ఎన్నికల వ్యూహం కార్యశాలలో చంద్రబాబు. ఐదేళ్లుగా డ్రగ్స్ మాఫియాను పెంచి పోషిస్తున్న వైకాపా ఇప్పుడు అంతర్జాతీయ మాఫియాతో సంబంధాలు పెట్టుకునే స్థాయికి ఎదిగిందని తెదేపా అధినేత చంద్రబాబు నాయుడు ధ్వజమెత్తారు. డబ్బంతా రాష్ట్రంలోని రాష్ట్రంలోని డబ్బంతా హవాలా రూపంలో విదేశాలకు వెళ్తోంది. ఐదేళ్లలో ఒక్కసారైనా సీఎం జగన్ గంజాయి డ్రగ్స్పై సమీక్షించినటువంటి దాఖలాలు లేవు అని చెప్పి ఆయన మాట్లాడారు. మరి ఇదే వార్త ఏబిఎన్లో కూడా ఎలా ఇచ్చారో చూడండి. విశాఖ డ్రగ్స్ కేసులో అంతర్జాతీయ ముఠాలు, డ్రగ్స్ను గుర్తించకుండా ఇతర పదార్థాలతో కలిపి రవాణా, గమ్యస్థానం చేరాక విడదీసే ప్రక్రియ, ఆ కోణంలో సిబిఐ విచారణ. బ్రెజిల్ నుంచి వచ్చిన కంటైనర్లోని ఇనాక్టివ్ ఈస్ట్లో కొకైన్, ప్రతి కిలోకు వంద గ్రాములు మిక్సింగ్. ఈ లెక్కన ఇరవై ఐదు వేల కిలోల ఈస్ట్లో రెండు వేల ఐదు వందల కిలోల డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్లు. విశాఖపట్నం డ్రగ్స్ కేసులో అంతర్జాతీయ ముఠాల ప్రమేయం ఉందని సిబిఐ అనుమానిస్తోంది. ఇంటర్పోల్ నుంచి అందిన సమాచారం ప్రకారం నార్కోటిక్ డ్రగ్స్ను ఇతర పదార్థాలతో కలిపి రవాణా చేసే నెట్వర్క్ ఇందులో భాగస్వామ్యమైందని సిబిఐ చెబుతోంది. బ్రెజిల్ నుంచి ఇనాక్టివ్ డ్రై ఈస్ట్ పేరుతో ఉన్నటువంటి విశాఖ పేరుతో విశాఖపట్నం బయలుదేరినటువంటి కంటైనర్లో డ్రగ్స్ వస్తున్నాయన్న సమాచారంతో సిబిఐ రంగంలోకి దిగిన సంగతి తెలిసిందే. ఇది ఇచ్చింది మొదటి పేజీలో. ఇప్పుడు సాక్షి పత్రిక తీసుకుంటే చూడండి, మత్తుబంధం బహిర్గతం అని ఇచ్చారు. మత్తుబంధం బహిర్గతం. ఇప్పుడు దీన్ని పొలిటిసైజ్ చేయటం వల్ల వచ్చే ప్రయోజనం ఏంటి?
ఎవడున్నా కూడా పలానా వ్యక్తి దీనికి గల అనుమానితుడు, ఈ మొత్తం స్కామ్లో లేకపోతే ఈ యొక్క ఈ మాదక ద్రవ్యాల రవాణాలో అని చెప్పి వాడి పేరు తీస్తావు, వాడి మీద యాక్షన్ తీసుకుంటావు, అధికారంలో ఉన్నావు కాబట్టి. కానీ ఇదేంటిది? మత్తుబంధం బహిర్గతం, డ్రగ్స్ కుతంత్రం అంతా కూడా పచ్చనేతలదే. సరే, ఇప్పుడు పచ్చనేతలదే, ప్రజలు ఏం చేయాలి? ఊరుకోవాలా? పచ్చనేతలదో బులుగు నేతలదో ఎవరిదో ఏ రంగు నేతలదో ఎవ ఎవరైతే ఏముంది, ఏ పార్టీ వాళ్ళు ఉంటే ఏమైంది? సమస్య అది కాదు కదా, పరిష్కారం కూడా అది కాదు కదా. పాత్రధారి సంధ్యా ఆక్వా ఎండి కోటయ్య చౌదరి, సూత్రధారులు టీడీపీ నేతలే, వ్యాపార వ్యక్తిగత బంధమంతా వారితోనే, ఆధారాలతో అడ్డంగా దొరకడంతో చంద్రబాబు బెంబేలు. ఫ్లెక్సీ చూపిస్తూ వైఎస్ఆర్సీపీపై వైఎస్ఆర్సీపీపై దుష్ప్రచారానికి టీడీపీ కుట్ర. బెడిసికొట్టిన పన్నాగం, టీడీపీ నేతల్లో తీవ్ర ఆందోళన. బాలకృష్ణ చిన్నల్లుడు భరత్కు కోటయ్య చౌదరితో సాన్నిహిత్యం. ఆలపాటి రాజాతోనూ చౌదరి ఆర్థిక బంధం బట్టబయలు. రెండు వేల పంతొమ్మిదిలోనే సంధ్యా ఆక్వా దరఖాస్తును తిరస్కరించిన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అప్పట్లో ఈ నిర్ణయంపై రచ్చ చేసిన అప్పట్లో ఈ నిర్ణయంపై రచ్చ చేసిన T D P yellow media. Visakha port ఏమిటో లోగుట్టు. డ్రై ఈస్ట్ను ప్రకాశం యూనిట్కు పంపించేందుకు తీసుకొచ్చినటువంటి సంధ్యా ఆక్వా సంస్థ దగ్గరలో ఉన్న కట్టుపల్లి పోర్టును ఎందుకు ఎంపిక చేసుకోలేదు? దూరంలో ఉన్న వైజాగ్కు తేవడం వెనుక ఆంతర్యం ఏమిటి? మేతవన్నె పులి సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్ ఆగడాలెన్నో. గతంలోనే అప్సడా కొరడ. రొయ్యల మేతలో డ్రైడ్ ఈస్ట్ వాడకం తక్కు రొయ్యల మేతలో డ్రైడ్ ఈస్ట్ వాడకం తక్కువే. దేశంలోనే ఉత్పత్తి కంపెనీలకు కొదవలేదు. కొద్ది నెలల క్రితమే ఫీడ్ తయారీ ప్లాంట్ ఏర్పాటు. ఉత్పత్తి సామర్థ్యం తక్కువే అయినా ఇరవై ఐదు టన్నుల దిగుమతి. ఇది ఇక్కడ కనిపిస్తోంది. విశాలాంధ్రలో ఏమి ఇచ్చారో చూడండి. ఇక విశాలాంధ్ర దీని గురించి పట్టించుకోలేదు. సరే, ఈ మూడింటిని మనం కంపేర్ చేసుకుంటే ఓకే, సాక్షి, ఆంధ్రజ్యోతి, ఈనాడు ఇవే కదా అధికార ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన పత్రికలు. ఇవి నేను ఇప్పుడు చదివి చూపించాను మీకు ఆ హెడ్లైన్స్ కానీ. ఇప్పుడు ఇంత పెద్ద భారీ ఈ డ్రగ్స్ దందా విషయంలో సీరియస్గా అనే సీరియస్ నోట్ ఎక్కడైనా సరే వీళ్ళు దాన్ని ఏమంటారు, మనకి విషయాన్ని చెప్పారా? మిగతా పత్రికల్లో ఒకసారి పరిశీలిస్తే అంతే, మీరు ఆల్మోస్ట్ ఇదే పరిస్థితి ఉంది. విశాలాంధ్ర ఇలా ఇచ్చింది. విశాలాంధ్ర తన తాలూకా కోణంలో తను ఇచ్చుకుంది చూడండి. తూతూ మంత్రపు తనిఖీలు, అక్రమార్కులకు విశాఖ పోర్టు కేంద్రం, డ్రగ్స్ రవాణాపై సమగ్ర విచారణ కోసం ప్రజా సంఘాలు, వామపక్షాల డిమాండ్. ఇది కూడా రాజకీయమే కదా. విశాఖ పోర్టులో పట్టుబడిన డ్రగ్స్పై ఎన్నో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. విశాఖలో సంధ్యా ఆక్వా ఎక్స్పోర్టు సంస్థ రొయ్యల మేత పేరుతో డ్రగ్స్ దిగుమతి చేసుకున్నట్లు తెలుస్తోంది. ఈ నెల పదహారవ తేదీన షిప్ విశాఖ వచ్చినప్పటికీ ఇరవై ఒకటవ తేదీ వరకు అత్యంత రహస్యంగా ఉంచారు. ఇందులో YCP, TDP, బీజేపీ నేతల పాత్ర ఉన్నట్లుగా ప్రజలు భావిస్తూ ఉన్నారు. అటు వైకాపా ఏమో టీడీపీ నేతల పాత్ర ఉందంటుంది, టీడీపీ ఏమో వైకాపా నేతల పాత్ర వైకాపా నేతల పాత్ర ఉందంటే ఏకంగా విశాలాంధ్ర కమ్యూనిస్టు పత్రిక కాబట్టి టీడీపీ, వైసీపీ, బీజేపీ ఈ ముగ్గురు నేతల పాత్ర ఉందని చెప్పేసి చెప్తా ఉంది. ఇందులో నిఘా వ్యవస్థ వైఫల్యం కనిపిస్తోంది. ఈ ఘటనపై సమగ్ర విచారణ జరిపి దోషులు ఎంతటి వారైనా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేధావులు, నగర ప్రజలు డిమాండ్ చేస్తున్నారని చెప్పి వారు వార్త వేసుకున్నారు. అంతే. సో ఇప్పుడు ముక్తాయింపు ఏంటంటే ఈ ఈ అంశానికి సంబంధించి ఈ ఆంధ్రప్రదేశ్లో గతంలో కానీ ఇప్పుడు కానీ డ్రగ్స్ సంబంధించిన మాఫియా మెల్లమెల్లగా విస్తరిస్తోంది. పంజాబు, తెలంగాణ, కేరళ, తరువాత మణిపూరు ఇలాంటి రాష్ట్రాలతో పాటుగా ఆంధ్రప్రదేశ్ పోటీ పడతా ఉంది. దయచేసి పాలకులు అలాగే విపక్షంలో ఉన్నటువంటి నేతలు వీటిని రాజకీయం చేయకుండా చిత్తశుద్ధి కనబరిచి ప్రజలకు, ప్రజారోగ్యానికి, దేశ భద్రతకు న్యాయం చేయండి. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని పొలిటిసైజ్ చేయకండి. అదొక్కటే నేను చెప్పాలనుకుంటున్నాను. కట్టిది. తరువాత అంశానికి వెళ్దాం.